Hi friends, Telangana ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీ హైదరాబాద్ రానున్నారని చెప్పి తెలుస్తోంది. దీనికి కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుందట. తెలంగాణ మంత్రివర్గ సమావేశం ముగిసిందని చెప్పి తెలుస్తోంది. అయితే పలు కీలక అంశాలపై చర్చించారట. ఈ సందర్భంగా మంత్రివర్గం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుందట. జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీని కూడా ఆహ్వానించాలని చెప్పి కేబినెట్ నిర్ణయించిందని చెప్పి తెలుస్తోంది మనకు. సోనియా గాంధీ అసలు పేరు వచ్చేసి అడ్విగే యాంటోనియా మాయినో అంట. ఇటలీకి చెందిన ఈమె భారతదేశానికి చెందినటువంటి రాజకీయ నాయకురాలు. పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన జన్మించారు సోనియా గాంధీ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదిహేడు వరకు కాంగ్రెస్ పార్టీకి సోనియా అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇటలీలోని లూసియానా దగ్గర ఉన్న కంట్రడా మొయిని గ్రామంలో జన్మించారట సోనియా గాంధీ. ఈ గ్రామం విచెంజూకు ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది. ఈ గ్రామంలో మొయిని ఇంటి పేరు గల కుటుంబాలు కొన్ని తరాలుగా ఉంటున్నాయట. వీరు రోమన్ క్యాథలిక్లు. సోనియా టురిన్ కు దగ్గరలోని బర్బసానో అనే పట్టణంలో పెరిగారని చెప్పి మనకు తెలుస్తోంది. అయితే సోనియా గాంధీ అంటే మరి రాజీవ్ గాంధీ గారి భార్య, ఇందిరాగాంధీ గారి కోడలు, రాహుల్ గాంధీ తల్లి. కేబినెట్ భేటీకి కొన్ని షరతులతో కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. రుణమాఫీ, హైదరాబాద్ ఉమ్మడి రాజధానికి సంబంధించినటువంటి అంశాలను ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత మరోసారి మంత్రివర్గం చర్చిస్తుందని చెప్పి తెలియజేశారు. మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి జూన్ రెండున రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు సోనియా గాంధీ గారికి welcome చెప్తోంది Telangana. Thank you so much friend. Beeram T V subscribe చేసుకోండి. Like, share, subscribe Beeram T V.